ప్రియులారా దయచేసి గమనించండి, అర్థం చేసుకో. వాడు అక్కడనే మ్రొక్కాను. నా వైపు చూడండి, మీకు అర్థమవుంది. పిల్లని తీసుకొచ్చింది. హలో, నా వైపు చూడాలా? పిల్లని తీసుకొచ్చింది. పిల్లవాడి పేరు సమూయేలు. తీసుకొచ్చిన ఆమె పేరు హన్నా. వాళ్ళ నాన్నగారి పేరు ఎల్కానా. వచ్చి నుంచున్నారు, బలిపీఠం దగ్గర నుంచున్నారు. దైవజనుడా, మా బాబు మీరు ఆశీర్వదించగా ఆయన సెలవీగా పుట్టినవాడు, నీకు ఇస్తానన్నాను, ఇక్కడ ఉంచుతానన్నాను. ఓకే ఓకే, వీడు ఇవాళ నుంచి ప్రతిష్ఠితుడు. ఆల్రెడీ నేను ఒప్పేసుకున్నాను, నేను చెప్పేసుకున్నాను. వీడు ఇక్కడనే ప్రతిష్ఠించబడి యెహోవాకును నీకును పరిచర్య చేస్తాడు అని చెప్పగానే నా వైపు చూడాలా, అమ్మ చెయ్యి ఇదిలించుకుని బొడ్డ సమూయేలు, చిన్ని సమూయేలు అమ్మ చెయ్యి విడిచిపెట్టేసి వెంటనే మోకాళ్ళు వేసేసాడు అంటండి. గట్టిగా చెప్పొచ్చుగా, ఇష్టపూర్తిగా చెప్పొచ్చుగా. అక్కడనే మోకాళ్ళు వేసేసాను. మనం గుళ్ళో తెచ్చగారా ఈయన అయ్యగారని చెప్పానా? ఒరేయ్ ఒరేయ్ అయ్యగారని చెప్పి పెట్టరా, దండం పెట్టరా, అరే వందనాలు పెట్టరా. ఆడేంటి నూతులో పడ్డోడికి మీద అప్పుడే కాలు జారి మొహం కడుక్కుంటా కంగారు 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 చూస్తాడు. ఎందుకని? అంతకుముందు అలవాటు చేయలే మనం. మనం ఎంత గొప్పవాళ్ళం చూడండి. ఐన్స్టీన్ శిష్యులు మనం, ఐన్స్టీన్ శిష్యులు మనం. హే అయ్యగారు వందనాలు చెప్పరా, అయ్యగారు వందనాలను. ఏంటో జాంబవంతుల్లాగా దూకేవాడు ఉంటాడు చూసారా? హలో, నవ్వుతాకి చెప్తా ఈ మాట, నవ్వుతాకి చెప్తా. నేను గృహదర్శనానికి వెళ్ళేటప్పుడు నా పిల్లల్ని తీసుకొస్తా చెప్తా కారులో, అన్నా ఎవరు బలకరించినా, ఎవరు బలకరించినా వందనాలు చెప్పండి, స్తోత్రం చెప్పండి. మమ్మల్ని గిచ్చుతున్నారు డాడీ, బుగ్గలాగే డాడీ అంటాడు వీడు. మరి మీ పిల్లలరా, మీరు ఇష్టం వాళ్ళకి, మీకోసం ప్రార్థన చేశారా? వాళ్ళు ఎప్పుడు చేశారు? సాగదీస్తాడు మా పెద్దోడు, చేశాడా? ప్రార్థన చేయండి, స్తోత్రం చెప్పండి. ఒక్క నిమిషం మీరు ఆలోచన చేయండి దైవికంగా. నేను నా కుటుంబాన్ని హైలైట్ చేయడం చెప్తాను ఈ మాట. వాడు అక్కడని చెప్పండి అమ్మా, మ్రొక్కేను, మ్రొక్కెను, అక్కడనే మ్రొక్కెను, అక్కడనే మ్రొక్కెను. మ్రొక్కాలని ఎవడు చెప్పాడండి? మ్రొక్కాలని ఎవడు చెప్పాడు? మీరు ఆలోచన చేయండి ఒకసారి. మ్రొక్కాలని ఎవడు చెప్పాడు? వాళ్ళ అమ్మ చెప్పింది, నానా మందిరం ఇది, దేవుడి స్థలం, దేవుని కందృష్టి ఉంటుంది, దేవుని మనస్సు ఉంటుంది, ప్రార్థనలు దూపములే వెళతాయి, ఆయన చెయ్యి చాపబడద్ది, ఆయన గమనిస్తాడు, మన ప్రార్థనలన్నీ విని తగిన కాలమందు ఉత్తరం ఇస్తాడు. స్తోత్రం చెప్పండి. బిడ్డా, ఈ మాటల్ని హృదయంలో ఉంచగలవా?
నీ మనసులో స్టోర్ చేసుకోగలవా? ఇప్పటికైనా మించిపోయింది లేదు. పిల్లలు పెద్దోళ్ళైనా వాళ్ళు దాటిపోయినా ఈ వయసు నుంచి చేయాల్సిన పనులు చేయకపోతే భక్తిలో దానికోసమన్నా ప్రభు పాదాలు పడ్డా. కొన్ని కుటుంబాలకు వస్తాను నేను, మా ఎదురుగా మంచాల మీద కూకుని ఉంటారు పిల్లలు, మా ఎదురుగా కాళ్ళు ఊపుతూ ఉంటారు, మా ఎదురుగా కూర్చుని కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని ఉంటా ఉంటారు, మా ఎదురుగా కూకుని ఏ ఏ పనులు చేస్తూ ఉంటారు. తల్లి చెప్పదు, తండ్రి చెప్పడు, ఇంటి వాళ్ళకి లేదు, పెద్దవాళ్ళకి లేదు, ఎవరికి తెలియదు. క్రమశిక్షణ ఎలా బుద్ధి, క్రమం ఎలా బుద్ధి? నువ్వు చెప్పకపోతే నీ బిడ్డకి ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? ఒక్కసారి ఆలోచన చేయండి. కొంతమంది ఇళ్ళకి పోయిన అనుకోండి, పెద్ద పెద్దోళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు, హేయ్ కూర్చో కింద, ఒక తల్లి చెప్తుంది కూర్చో కింద. ఆయనకి పెళ్ళై పాపం 10 సంవత్సరాలు అయ్యిందో 10 సంవత్సరాల లోపు అయిందో. స్తోత్రం చెప్పండి. పర్లేదమ్మా, కుర్చీ ఖాళీగా ఉంది కూర్చోనివ్వండి, మనమే కదా ఆరాధన జరగట్లేదు కంటే. ఆమంటదే ఫస్ట్ నుంచి అలవాట్లేదు నాయన, నాయన అలవాట్లేదు, కూర్చో ఎన కూర్చో కింద. బిడ్డ కింద కూర్చుంటేనో పైన కూర్చుంటేనో మేలని చెప్తాను. ఇక్కడ మనస్సు చెప్తున్నా, మనస్సు చెప్తున్నాను. స్తోత్రం చెప్పండి కొంచెం ఎగరగా.